Hello everyone, welcome to Ramesh Reddy YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు దాదాపుగా అన్ని జిల్లాల్లో జిల్లా కోర్టుల్లో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ 859 పోస్టులతోని నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దీనికి సంబంధించి రాష్ట్రంలోని జిల్లా కోర్టులో 859 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దీనికి సంబంధించి stenographer, junior assistant, field assistant, typist, examiner, copyist, record assistant, process server, office subordinate పోస్టులు ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. కొన్ని పోస్టులకు 7వ తరగతి నుంచి మొదలుకొని బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థుల వరకు అర్హతలతో ఉన్నాయి. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ సమర్పించడానికి చివరి తేదీ మనకు ఫిబ్రవరి 13 అనేది ఉంది. ఈ ఫిబ్రవరి 13 నాడు లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. విభాగాల వారీగా ఖాళీలు చూసుకున్నట్లయితే మనకు స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 కింద 35 వేకెన్సీలు, జూనియర్ అసిస్టెంట్ 159 వేకెన్సీలు, టైపిస్ట్ 42 వేకెన్సీలు, ఫీల్డ్ అసిస్టెంట్ 61 వేకెన్సీలు, ఎగ్జామినర్ 49 వేకెన్సీలు, కాపీయిస్ట్ 63, రికార్డ్ అసిస్టెంట్ 36 వేకెన్సీలు, ప్రాసెస్ సర్వర్ 95, ఆఫీస్ సబార్డినేట్ 359 వేకెన్సీలు ఉన్నాయి. దాదాపుగా 18 నుంచి 46 ఏళ్ల మధ్యలో వయోపరిమితి అని ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా. ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3కి అయితే గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీతో పాటుగా షార్ట్ హ్యాండ్ టైప్ రైటింగ్లో టెక్నికల్ అర్హత కలిగి ఉండాలి. జూనియర్ అసిస్టెంట్, ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీతో పాటుగా కంప్యూటర్ అప్లికేషన్స్లో పరిజ్ఞానం కలిగి ఉండాలి. ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. టైపిస్ట్కి సంబంధించి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి లేదా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నుంచి ఇంగ్లీష్ ఇంటర్మీడియట్ ఉండాలి. దాంతోపాటుగా ఇంగ్లీష్ టైప్ రైటింగ్లో హయ్యర్ గ్రేడ్ పూర్తి చేసి ఉండాలి. ఎగ్జామినర్ పోస్టులకు సంబంధించి గుర్తింపు పొందిన బోర్డు నుంచి ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత ఉంటే సరిపోతుంది. కాపీయిస్ట్ పోస్టుకు సంబంధించి ఇంటర్మీడియట్తో పాటుగా English type writing higher grade certificate కలిగి ఉండాలి. రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి గుర్తింపు పొందిన బోర్డు లేదా సంస్థ నుంచి 10వ తరగతి లేదా సమాన అర్హత ఉంటే సరిపోతుంది. ప్రాసెస్ సర్వర్కి కూడా 10th class సరిపోతుంది. ఆన్లైన్ అప్లికేషన్ సమయంలో ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ చెప్పాల్సి ఉంటుంది. ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి 10వ తరగతి 7 నుంచి 10వ తరగతి పూర్తి చేసి ఉండాలి. అయితే 10వ తరగతి కంటే ఎక్కువ అర్హతలు ఉన్న వాళ్ళను ఈ పోస్టులకి అర్హులుగా పరిగణించరు. ఈ విషయం చూసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా జనవరి 24 నుంచి అప్లికేషన్ అనేది ప్రారంభమవుతుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి 600 రూపాయలు. ఫీజు అనేది ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూడి, బీసీ వాళ్ళకి 600 రూపాయలు, SC, ST, EWS, PWBD, ex service man అభ్యర్థులకు 400 రూపాయల ఫీజు ఉంటుంది. లాస్ట్ డేట్ ఫిబ్రవరి 13. English short hand, English typing skills test, computer based examination ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ సంబంధించి ఏప్రిల్ 2026లో ఉంటుంది. దీనికి సంబంధించి ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుంది చూసుకున్నట్లయితే మనకు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 అయితే క్వాలిఫికేషన్ అంతా తర్వాత స్కిల్ టెస్ట్కి సంబంధించి పిలుస్తారు. స్కిల్ టెస్ట్లో భాగంగా ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో 120 వర్డ్స్ పర్ మినిట్ వేగంతో 5 నిమిషాల లోపల పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ట్రాన్స్క్రిప్షన్ టెస్ట్ ఉంటుంది. 45 నిమిషాల లోపు కంప్యూటర్ల పైన చేయాల్సి ఉంటుంది. మొత్తం 100 మార్కులకు ఉంటాయి. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్, ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి, ఎగ్జామినర్, రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి వీటన్నిటికి కూడా ఒకటే సిబిటి ఎగ్జామ్ ఉంటుంది. కనీస విద్యార్హత గ్రాడ్యుయేషన్ స్థాయిలో ఉంటుంది కాబట్టి 100 ప్రశ్నలకు జనరల్ నాలెడ్జ్, జనరల్ ఇంగ్లీషు, అదేవిధంగా ఎగ్జామ్ ఉంటుంది. 120 నిమిషాల ఎగ్జామ్ పూర్తి చేయాల్సి ఉంటుంది. టైపిస్ట్కి సంబంధించి కంప్యూటర్ను ఉపయోగించి నిర్వహించే ఇంగ్లీష్ టైప్ రైటింగ్ పరీక్ష ఉంటుంది. ఫీల్డ్ అసిస్టెంట్ ప్రాసెస్ సర్వీస్ సంబంధించి ఆఫ్లైన్లో OMR పద్ధతిలో ఉంటుంది. ప్రశ్నలు మల్టిపుల్ చాయిస్ రూపంలో ఉంటాయి. ప్రశ్న పత్రము 10వ తరగతి స్థాయిలో ఉంటుంది. దీనికి సంబంధించి 1:3 నిష్పత్తి లోపల ఎంపిక అనేది చేసుకుంటారు. వీటికి సంబంధించి కనీస అర్హత మార్కులు మనకు ఎగ్జామ్ లోపల అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే 40%, బీసీ 35%, ఎస్సీ ఎస్టీ పిహెచ్సి వాళ్ళైతే 30% అనేది రావాల్సి ఉంటుంది. తెలంగాణ హైకోర్టుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర న్యాయ సాధికార సేవా ప్రాధికార సంస్థ, తెలంగాణ హైకోర్టు న్యాయ సేవా కమిటీ, తెలంగాణ వీటికి సంబంధించి ఎవరైతే ఆల్రెడీ వర్క్ చేస్తున్నారో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో వారికి వెయిటేజ్ కూడా ఉంటుంది. కాబట్టి మనం ముందుగా ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి ఖాళీలు చూసుకున్నట్లయితే ఆదిలాబాద్ లోపల ఎస్సీ గ్రూప్ 3 కింద ఒక వేకెన్సీ ఉంది. భద్రాద్రి కొత్తగూడెంలో ఈడబ్ల్యూఎస్ 1, బీసీబీ 1 ఉంది. సిటీ సివిల్ కోర్ట్ హైదరాబాద్లో ఓసీ 1 ఉంది, ఎస్సీ 1 ఉంది. హన్మకొండ లోపల ఎస్సీ 1 వేకెన్సీ ఉంది. అదేవిధంగా జోగులాంబ గద్వాల్లో ఓసీ 1, బీసీఏ 1 ఉంది. కామారెడ్డిలో ఓసీ 1, బీసీఏ 1 ఉంది. ఖమ్మంలో ఎస్సీ 1 ఉంది. కుమరంభీం ఆసిఫాబాద్లో ఓసీ 2 వేకెన్సీలు ఉన్నాయి. మహబూబాబాద్లో ఓసీ 1, బీసీఏ 1 ఉంది. మహబూబ్ నగర్లో ఎస్సీ జనరల్ గ్రూప్ 2 కింద ఒక వేకెన్సీ ఉంది. మంచిర్యాలలో ఎస్సీ 1, ఎస్టీ 1 ఉంది. మేడ్చల్ మల్కాజిగిరిలో OC 8, EWS 2, OC ex service man 1, OC hearing impaired 1, BCA 2, BCB 2, BCC 1, BCD 1, BCE 1, ఎస్సీలలో 3, ST 2, మొత్తం 24 వేకెన్సీలు ఉన్నాయి. సెషన్ జడ్జికి సంబంధించి హైదరాబాద్లో ఒక 2 వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. పెద్దపల్లిలో 2 ఉన్నాయి. రాజన్న సిరిసిల్లలో 1, రంగారెడ్డి డిస్టిక్లో ఓసీ 2, బీసీబీ 1, ఎస్సీ గ్రూప్ 2 1, గ్రూప్ 3 1, ఎస్టీ 1 ఉంది. 6 వేకెన్సీలు ఉన్నాయి. సంగారెడ్డిలో మొత్తం 3 వేకెన్సీలు, సిద్దిపేటలో 1 వేకెన్సీ ఉంది, సూర్యాపేటలో 1, వికారాబాద్లో 1, వరంగల్లో 1, యాదాద్రిలో 1 వేకెన్సీ అనేది ఉంది. ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి టైపిస్ట్ సంబంధించి సిటీ సివిల్ కోర్ట్ హైదరాబాద్లో 10 వేకెన్సీలు, మేడ్చల్ మల్కాజిగిరిలో 22 వేకెన్సీలు, రంగారెడ్డిలో 10 వేకెన్సీలు ఉన్నాయి. స్టెనోగ్రాఫర్ వేకెన్సీలు సిటీ సివిల్ కోర్టులో 1, సిటీ స్మాల్ కాజెస్ కోర్టు హైదరాబాద్లో 2 వేకెన్సీలు, హన్మకొండలో 2, ఖమ్మంలో 1, ఆసిఫాబాద్లో 1, మహబూబాబాద్లో 1, మెదక్ 1, మల్కాజ్గిరిలో 7 వేకెన్సీలు, హైదరాబాద్ సెషన్ జడ్జిలో 9 వేకెన్సీలు, నాగర్ కర్నూలులో 2, నిర్మల్లో 1, పెద్దపల్లి 2, రంగారెడ్డి 3, సంగారెడ్డి 1, సూర్యాపేట 1. ఎగ్జామినర్ ఉద్యోగాలకు సంబంధించి భద్రాద్రి కొత్తగూడెంలో 1, సిటీ సివిల్ కోర్టులో 2, జయశంకర్ భూపాలపల్లి 1, జోగులాంబ 1, ఖమ్మంలో 7 వేకెన్సీలు, కుమరంభీం ఆసిఫాబాద్లో 1, మహబూబాబాద్లో 3, మెదక్లో 1, మేడ్చల్ మల్కాజిగిరి 13 వేకెన్సీలు, నారాయణపేట 1, పెద్దపల్లి 3, రంగారెడ్డిలో 6, సంగారెడ్డిలో 3, సిద్దిపేటలో 1, సూర్యాపేటలో 4, యాదాద్రి భువనగిరిలో 1 వేకెన్సీ ఉంది. జూనియర్ అసిస్టెంట్ వేకెన్సీలు ఆదిలాబాద్లో 4, భద్రాద్రిలో 3, సిబిఐ కోర్టు హైదరాబాద్లో 1, సిటీ సివిల్ కోర్టులో 7, జగిత్యాలలో 1, జనగాం 1, భూపాలపల్లి 2, జోగులాంబ 2, కామారెడ్డి 1, ఖమ్మం 2, కొమరంభీం ఆసిఫాబాద్ 2, మహబూబాబాద్ 4, మంచిర్యాల 1, మెదక్ 4, మేడ్చల్ మల్కాజిగిరిలో అత్యధికంగా 62 వేకెన్సీలు, సెషన్ జడ్జి కోర్టులో 8 వేకెన్సీలు, నాగర్ కర్నూలు 3, నల్గొండ 1, నిర్మల్ 1, నిజామాబాద్ 2, పెద్దపల్లి 7, రంగారెడ్డిలో 29, సంగారెడ్డిలో 4, సిద్దిపేటలో 2, సూర్యాపేటలో 1, వికారాబాద్లో 1, వరంగల్లో 3, కాపీస్ట్ ఆదిలాబాద్లో 1,